Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో raviteja గారు రిజెక్ట్ చేసిన బ్లాక్ బస్టర్ మూవీస్ ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇదే మొదటిసారి మా వీడియో చూడడం అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెంబర్
నెంబర్ వన్ kandireega. ఈ మూవీ కోసం మొదటగా raviteja గారినే సంప్రదించారట. కానీ raviteja గారు వేరే మూవీస్ లో బిజీగా ఉండడంతో ఈ మూవీకి నో చెప్పారు. ఆ తర్వాత ఈ మూవీని రామ్ పోతినేని గారు చేసి బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకున్నారు. నెంబర్ టూ ఎంసీఏ. వేణు శ్రీరామ్ గారి డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ కోసం మొదటిగా raviteja గారిని సంప్రదించారట. raviteja గారు ఈ మూవీకి ఓకే చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఈ మూవీ నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ మూవీని నాని గారు చేసి మంచి హిట్ ని సొంతం చేసుకున్నారు. నెంబర్ త్రీ గోదావరి. శేఖర్ కమ్ముల గారు ఈ మూవీ స్టోరీని raviteja గారికి వినిపించారట. మాస్ ఇమేజ్ ఉన్న raviteja గారికి మూవీ సెట్ కాదని చెప్పి raviteja గారు ఈ మూవీకి నో చెప్పారు. ఆ తర్వాత ఈ మూవీని సుమంత్ గారు చేసి మంచి హిట్ ని సొంతం చేసుకున్నారు. Number four body guard. ఈ మూవీ స్టోరీ కూడా raviteja గారి వద్దకు వచ్చిందట. కానీ raviteja గారు ఈ మూవీ కూడా నో చెప్పారు. ఆ తర్వాత ఈ మూవీని వెంకటేష్ గారు చేశారు. ఈ మూవీస్ raviteja గారు చేసి ఉంటే ఎలా ఉండేదో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి raviteja గారి మూవీస్ లో మీకు ఇష్టమైన మూవీ ఏంటో మాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.